మీన రాశి వారికి అన్ని విధాలుగా ఈ వారం అనుకూలంగా ఉంది. సాధించినటువంటి విజయాలు మానసిక సంతోషానికి కారణమవుతాయి. ప్రతి విషయంలోనూ స్పష్టత, మీ అభిప్రాయంలో ఒక రకమైనటువంటి ధిక్కారం ఇవన్నీ గోచరిస్తున్నాయి. ఎందుకంటే మనం అనుకున్నట్టు కార్యక్రమాల్ని అనుకున్న విధంగా మనం అమలు చేయాలంటే అందరినీ మంచిగానే మనం చూసినా కానీ కొన్ని సందర్భాల్లో గట్టిగా మాట్లాడకపోతే పనులు జరగమని ఒక అడ్మినిస్ట్రేటర్గా మీరు నిర్వహించవలసిన బాధ్యత నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో కొంతమంది మనసు కష్టపెట్టుకుంటారు, అది వేరే విషయం. కానీ డివిజన్ ఆఫ్ వర్క్ అనేటువంటిది లేకుండా, టీమ్ స్పిరిట్ లేకుండా ఏ పని కూడా సక్సెస్ కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎదుటి వాళ్ళలో లోపాలుంటే మీ స్నేహితులైనా మీ సన్నిహితులైనా ఎత్తి చూపిస్తారు, అలాగా ఇలా చేయమని చెప్తారు. బెనిఫిట్స్ వచ్చిన తర్వాత అందరూ కూడాను మిమ్మల్ని మెచ్చుకుంటారు. అప్పుడు మీరు చెప్పాల్సిన వాళ్ళకందరికీ కూడాను ఎవరికి ఏ పాఠం చెప్పాలో ఆ పాఠం అప్పుడు చెప్తారు. వివాహాది శుభకార్యాలు చాలా కష్టపడి ఎంతో కాలం ఎదురు చూస్తున్నవి విజయవంతంగా పూర్తవుతాయి. చాలా డబ్బులు ఖర్చు పెడతారు. అదే కోణంలో విలువైనటువంటి వస్తువుల్ని, ఆస్తుల్ని కొనుగోలు చేస్తారు. నూతనమైనటువంటి వాహనం కూడా కొనుగోలు చేయాలన్న మీ కోరిక నెరవేరుతుంది. అదే కోణంలో మానసికమైన ధైర్యంతో, ఉత్సాహంతో నూతనమైన వ్యాపార వ్యవహారాలు పెడతారు, వాటిని అమలు చేస్తారు. ఏ కోణంలో కూడాను మీకు ఇబ్బంది లేకుండా మీరు చూసుకుంటారు. రాజకీయపరమైన విషయాలు కూడాను ఎదుటి వాళ్ళ గ్రూపులో ఉన్నటువంటి విభేదాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీకు అనుకూలంగా పంచుకుంటారు. ప్రజలు ఎన్నుకున్న పదవి లభిస్తుంది. క్యాబినెట్ బెర్త్ కోసం మీరు చూసేటువంటి ఎదురుచూపులు, మీ ఆలోచన విధానం, మీ వ్యూహం తప్పకుండా ఫలిస్తాయి. ఇప్పుడు 10 మందికి సహాయం చేయడానికి అనుకూలమైనటువంటి అవకాశం లభించింది. దీన్ని మనం సక్రమంగా వినియోగించుకోవాలని చెప్పని భావిస్తారు. పదవులు వచ్చేది మనం ఎంజాయ్ చేయడానికి కాదు, 10 మందికి సేవ చేయటానికి అనేటువంటి మంచి భావం మీలో ఉండటం భగవంతుడి యొక్క అనుగ్రహం. అదేవిధంగా చాలా కాలంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేసి వాళ్ళని బయటికి తీసుకురాగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. సంతాన సంబంధ విషయాల్లో ఉన్నటువంటి దిగుళ్ళు కొంత ఇబ్బంది పడతాయి.
ఆరోగ్యకరమైన విషయాల్లో కూడాను ఆరోగ్యపరంగా చాలా విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో వాళ్ళ విషయంలో కూడాను జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి విషయంలో కూడాను ఆచితూచి వ్యవహరించి నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగినటువంటి సూచన. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం కూడాను సుమంగళి పసుపు జలాలతో మహాలక్ష్మీదేవికి అభిషేకం చేసి లక్ష్మీ తామర ఒత్తులతోటి అష్టములుగా తైలతోటి దీపారాధన చేయటం చెప్పదగినటువంటి సూచన. రాహుకేతులు ఇద్దరు కూడా రాసులు మారారు కాబట్టి ఈ మీన రాశి వారు ఐశ్వర్య నాగతోటి ఉదయం సాయంత్రం స్నానం చేయటం చెప్పదగినటువంటి సూచన. మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి 12 రాసుల వారికి శుభతిథి గంటల పంచాంగ ప్రామాణిక నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలు తెలియజేశాను. ఇప్పుడు జాతకాల జీవితాల అనే అంశాన్ని ప్రస్తావిస్తాను.